అస్సలాము అలైకుం. అందరికీ దేవుని శుభాకాంక్షలు. అయ్యా, ఈరోజు మనము ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళ బానిసత్వం నుండి మనం స్వాతంత్రం తెచ్చుకొని కూడా బానిసత్వాన్ని పోలీస్, అవినీతి పోలీసుల, అందరికీ చెప్పడం లేదు, అవినీతి, కొంతమంది అవినీతి పోలీసుల గురించి చెప్పుతున్నాను. అవినీతి పోలీసుల బానిసత్వంలో ఎంతోమంది ప్రజలు కూరుకుపోతున్నారు. వాళ్ళ ప్రాణాలు, వాళ్ళ ప్రతి ఒక్కటి జీవనాధారం కానిటి అన్నీ కోల్పోతున్నారు. దానికి ఉదాహరణ కారణం తిరుపతి పోలీసులు ఒక్కటి. దానికి ఉదాహరణ ఒకటి తిరుపతి పోలీసులు. అయ్యా, ఈ వీడియో ప్రతి ఒక్కరూ చూస్తారనేసి పూర్తిగా ప్రతి ఒక్కరూ మినిస్టర్లు కానివ్వండి, సీఎం నుండి తిరుపతి అడ్వకేట్లు కానివ్వండి పూర్తిగా చూసి దీనిపైన విచారణ చూస్తారనేసి కోరుకుంటున్నాను. ఒక అవినీతి అధికారి నసీబ్, పుత్తూరు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో పనిచేసే జూనియర్ అసిస్టెంట్గా పనిచేసేటువంటి నసీబ్ అనేటువంటి వ్యక్తి ఒకడు కొంత వందల కోట్లు బయట దేశంలో క్రిప్టో కాయిన్స్లో పెట్టి అక్కడి నుండి ఏదో తనకు జరిగిన అన్యాయం గురించి వచ్చి మాతో చెప్పుకుంటాడు. ప్రస్తుతానికి మా దగ్గర వచ్చి చెప్పుకున్నప్పుడు క్రిప్టో కాయిన్స్ అని చెప్పడు. ఏదో మాకు అన్యాయం జరిగిపోయింది, family certificate, fake family certificate తయారు చేసుకుని వేరే వాళ్ళు చేసినారు, మోసం చేస్తున్నారు అనేసి మా దగ్గరికి వస్తాడు. దానిపై మేము తెలంగాణకు వెళ్ళి తెలంగాణ గవర్నమెంట్లో పూర్తిగా మాట్లాడి ఎక్కడ ఏం జరిగింది మొత్తం డీటెయిల్స్గా తెలుసుకునేటప్పుడు తెలుస్తుంది, ఇక్కడ తిరుపతి జిల్లాలోని కొంతమంది అవినీతి అధికారుల ఈ నసీబ్ అనేటువంటి వలలో పడి కొన్ని వందల కోట్ల డబ్బులు క్రిప్టో కాయిన్స్లో అమెరికాలో వాళ్ళ అన్న దగ్గర పెడతాడు. అది వాళ్ళ అన్నను ఒక మాయలేడి అనేసి ఇతను అంటున్నాడు. ఆమె ఏమంటుందంటే, నేను పెళ్లి చేసుకున్న రెండో భార్యని అంటుంది. ఆ రెండో భార్య సోహా చేయడానికి భర్తను చంపేసింది అనేసి ఇతను అంటాడు. కానీ హార్ట్ అటాక్లో చనిపోయినట్లు పోలీస్ ఎవిడెన్స్లు ఉన్నాయి. కానీ ఆమె ఏమంటే నార్మల్ డెత్గా ఆమె చెప్పుకొస్తుంది. వీటి అన్నిటిపైన సమగ్ర విచారణ చేసిన మా బృందం ఇతని వందల కోట్ల డబ్బులు, పేద ప్రజల డబ్బు ఇండియా నుండి ఎత్తుకుని పోయి అక్కడ పెట్టాడు. వీటిని తెప్పించుకోవడానికి నానా ప్రయత్నాలు చేస్తున్నాడని తెలిసి మేము ఇతనికి సహాయము చేసినట్టు చేస్తూ ఈ ఏదైతే అవినీతి సొమ్ము ఉంటుందో అది మన భారతదేశ ప్రభుత్వానికి, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి అందజేయడానికి మేము ప్రయత్నం చేస్తుంటే, ఈ సమయంలో ఇతను మా పైన, నసీబ్ అనేటువంటి వ్యక్తి మా పైన హత్యా ప్రయత్నాలు రకరకాలుగా చేస్తుంటాడు. దీనిపై తిరుపతి ఎస్పీ గారికి కలిసి వివరంగా మేము చెప్పితే, ఎస్పీ గారు ఈస్ట్ పోలీస్ స్టేషన్ వాళ్ళకు చెప్తారు, ఎఫ్ఐఆర్ చేసి నా కేసు నమోదు చేసి విచారణ చేయండి అనేసి. అక్కడ ఈస్ట్ పోలీస్ స్టేషన్ వాళ్ళు ఎఫ్ఐఆర్ చేయకుండా మాకు కాలం గడుపుతుంటారు. దీనిపై మేము హైకోర్టుకి వెళ్ళి హైకోర్టు నుండి ప్రొసీడింగ్స్ తెచ్చుకుంటాం. ఎఫ్ఐఆర్ చేయమనేసి ఎస్పీకి, స్టేట్ హోమ్ డిపార్ట్మెంట్కు, డీజీపీకి అందరికీ ఆర్డర్స్ ఇస్తాయి. ఏది? హైకోర్టు, రాష్ట్రంలోని అత్యున్నత న్యాయస్థానం ఇచ్చినప్పుడు కూడా ఎఫ్ఐఆర్ కడతారు, మీరు వెళ్ళండి అనేసి ఎస్పీ గారు మాకు ఈస్ట్ పోలీస్ స్టేషన్కి పంపుతారు. ఈస్ట్ పోలీస్ స్టేషన్కి పంపినప్పుడు ఎస్ఐ రెండు, సిఐ ఇద్దరు 2 గంటల నుండి సాయంత్రం 7 గంటల వరకు సతాయించుకుంటూ ఎఫ్ఐఆర్ చేయకుండా ఉంటే ఎస్పీ మాటను లెక్క చేయనటువంటి ఎస్ఐ, సిఐ అనేసి మేము ఒక వీడియో తీసి నా Meer TV6లో పెట్టేసి ఆ లింకు ఎస్పీ గారికి పెట్టేసి వచ్చేస్తాను. వస్తే 8:30కు మళ్ళా ఫోన్ చేస్తాడు ఎస్ఐ గిరిబాబు, సిఐ రామకృష్ణ. మేము కంప్యూటర్ దగ్గరే కూర్చున్నాం, రాండి మీ ఎఫ్ఐఆర్ ఇచ్చేస్తామనేసి. అప్పుడు నేను వెళ్ళితే నా పైన కొంతమంది దాడికి దిగతారు. అందులో ఒక వ్యక్తి రివాల్వర్తో దాడి చేయడానికి ప్రయత్నిస్తాడు, రివాల్వర్తో కాల్చడానికి. నేను తప్పించుకొని స్టేషన్లోకి పోయి ఎస్ఐ చూస్తే ఎస్ఐ ఉండరు, సిఐ ఉండరు, ఫోన్లు చేస్తే ఎత్తరు. స్టేషన్లో కూడా వాళ్ళ మనుషులు, నసీబ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, స్టేషన్ ముందర చూస్తే నసీబ్ వాళ్ళ అనుచరులు. ఎలాగోలాగా తప్పించుకొని మేము బయట వచ్చి ఎస్పీ గారికి చెప్పితే ఎఫ్ఐఆర్ ఇస్తారు పోండి అంటారు. ఎస్పీ గారు మాటల ప్రకారం మేము పోతే 2 నుండి 4:30 వరకు ఎస్ఐ గిరిబాబు నిలబెట్టుకొని, మా జోబీలు నిండితే కదా నీకు ఎఫ్ఐఆర్ ఇచ్చేది అంటాడు. 2 ల్యాక్స్ డిమాండ్ చేశాడు. సరే మేము వచ్చేసేసి ఎస్పీ గారికి చెప్పితే, సార్ అక్కడ సీసీ ఫుటేజీలు తీసుకొని 8:30 నుండి 8 నుండి 8:30 వరకు సీసీ ఫుటేజ్ ఏం జరిగింది చూడండి అనేసి, ఆ తర్వాత మీరు మాట్లాడండి అనేసి సీసీ ఫుటేజ్లు గమనించినట్టే నేను చూసి 3 రోజుల్లో మీకు రిపోర్ట్ ఇస్తానన్నోడు ఈ రోజుటికి కూడా ఈరోజు 24/7/2025 వరకు, 7 కాదు సారీ 6, 24 జూన్ 2025 వరకు కూడా మాకు ఇంతవరకు ఎస్పీ గారు రిపోర్ట్ ఇవ్వలేదు. కానీ ఇది ఇలా ఉంటే అన్నా రామచంద్ర యాదవ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మాకు భయపెడుతుంటారు.
మీరు కేసులు వాపస్ తీసుకోండి, లేదంటే మీకు ఎట్లా అని ఏదేదో రకరకాలుగా భయపెట్టిస్తుంటారు. ఇంకా ఈ విషయమై దీన్ని తీవ్రత ఎక్కువైతుంది అనేసి సెంట్రల్ డిపార్ట్మెంట్కు పోయి, ఢిల్లీకి వెళ్ళి సెంట్రల్ డిపార్ట్మెంట్ కలిసి చెప్పేసి రావడం జరుగుతుంది. వచ్చిన వెంటనే 8:30కు ఫ్లైట్ దిగి 2 గంటలు నేను రెస్ట్ తీసుకొని 11 గంటలకు నేను, నా అనుచరులు అందరూ, అంటే మా ఎన్జిఓలో పనిచేసేటువంటి వాళ్ళు అందరూ కలిసి కారులో అన్నా రామచంద్ర యాదవ్ కలిసి, ఎందుకు మీరు, మేము సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మేము న్యాయం చేయడానికి మేము ప్రయత్నిస్తుంటే మీరెందుకు మాకు ఇంత ఇదిగా భయపెడుతున్నారు అని అడగడానికి మేము వెళ్ళేటప్పుడు పెట్రోల్ పట్టుకుండేకి మా car Indian petrol bunk Alipiri station పక్కన అలిపిరి రోడ్లో పడుతుండగా కొంతమంది దుడంగులు మా పైన వచ్చి మరణాదాయాలతో దాడి చేస్తారు. అందులో స్పష్టంగా వీడియోస్లో స్పష్టంగా కనిపిస్తూ ఉంది. పెద్ద ఇటుకరాయి తీసుకొని వచ్చి కొట్టేకి వచ్చేది. వీడియోస్ అన్నీ ఉన్నాయి. ఆ వీడియోస్ని నేను ఎస్పీ గారికి సెండ్ చేశాను. ప్రతి ఒక్క Alipiri police station SI, CI గారికి అందరికీ సెండ్ చేసి, ఎందుకు ఎఫ్ఐఆర్ చేసి విచారణ చేయండి, మేము ప్రజల కోసము, మా ఎన్జిఓ ఐహెచ్ఆర్పిసి ఎన్జిఓ, నేను యాంటీ క్రైమ్ బ్యూరో ఆఫ్ ఇండియాలో పనిచేస్తూ, ACF ఆంధ్ర చీఫ్గా పనిచేస్తూ, నేను ప్రజల కోసం న్యాయం చేయాలనేసి ఉద్దేశంతో 24 గంటలు నేను సమాజం కోసం పాటుపడుతుంటే మీరు ఎందుకు చేయరంటే, అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ, సిఐలు, మా పై ఆఫీసర్లు చెప్పితే మేము కేసు కడతాం. దీనిపైన మేము ఎస్పీకి అందరికీ తెలియజేశాం. మా దగ్గర ప్రతి ఒక్క ఎవిడెన్స్ ఉంది. వీడియోస్తో పాటు వాళ్ళు వాట్సాప్కు పంపాం, మెయిల్కు పంపాం, రిజిస్టర్ పోస్ట్లో పెట్టాం. కానీ ఎఫ్ఐఆర్ చేయలేదు. ఒకటి, ఒక అవినీతిని బయట తీసేటప్పుడు మేము ఎఫ్ఐఆర్ చేయడానికి ఈ అలిపిరి పోలీస్ స్టేషన్లోకి పోతే, ఈస్ట్ పోలీస్ స్టేషన్ పోతే రివాల్వర్తో దాడి చేసినటువంటి వ్యక్తుల్ని ఎస్ఐ, సిఐ, ఎస్పీ ఎందుకు కాపాడాల్సి వచ్చింది? ఆ వీడియోస్ బయట పెట్టాలి. ఆ వీడియోస్ నాకు కాకపోతే కోర్టుకైనా, సీఎం గారికైనా, లే హోమ్ మినిస్టర్ అనితా మేడం గారికైనా పెట్టి దీనిపైన విచారణ చేపిస్తారనేసి ఈ వీడియో చూసిన వాళ్ళందరూ డిమాండ్ చేస్తారనేసి కోరుకుంటున్నాం. ఈ విధంతో ఉన్నప్పుడు అంటే ఇది 307కి రాదా? రివాల్వర్కు లైసెన్స్ ఉందా లేదా? మేము అన్నీ ప్రతి ఒక్కటి ఎవిడెన్స్తో పాటు అడుగుతున్నాం. కానీ ఎస్పీ గారు వీళ్ళని కాపాడుతున్నారు. అయ్యా లాయర్స్, తిరుపతి లాయర్స్ అందరూ గమనించండి. ఒక్క నేరస్తుని కాపాడేటువంటి వాడు పెద్ద నేరస్తుడు అవుతాడా కాదా? ఈ ఎస్పీ, తిరుపతి ఎస్పీ హర్షవర్ధన్ రాజు గారు నేరస్తులను కాపాడే ప్రయత్నం చేస్తుంటే ఇతను పెద్ద నేరస్తుడు అవుతాడా కాదా? ఆ 307 కేసు ఇతని పైన కూడా వస్తుందా రాదా? ఈ విషయం అయి నేను ప్రైవేట్ కంప్లైంట్ 4th ADM తిరుపతిలో ఎస్పీ పైన వేశాను. అందరు ఎస్పీ మూడో ముద్దాయిగా వేశాను. ఎఫ్ఐఆర్ నెంబర్ కావట్లేదు. కాబట్టి మా లాయర్లు ఏం వాదిస్తున్నారో తెలియడం లేదు. కాబట్టి రేపటి రోజు 25/6/2025న ఉదయం 10:30కు నేనే కోర్టులోకి పార్టీ అండ్ పర్సన్ మాదిరిగా నేనే పోయి నా కేసు నేనే వాదించుకోవడానికి వెళ్తున్నాను. ఈ వెళ్ళేటప్పుడు కానీ అక్కడ వెళ్ళి వచ్చేటప్పుడు కానీ ఏమైనా జరిగితే సీఎం గారు వెంటనే స్పందించి దీనిపైన యాక్షన్ తీసుకుంటారనేసి ఆశిస్తున్నాను. రెండో తప్పు చేయడం ఎవరంటే, సీఎం ఆఫీస్ నుండి నాకు వచ్చి ఫోన్ కాల్ వచ్చి మీకు సెక్యూరిటీ ఇస్తున్నాము, ఎస్పీ గారికి పంపిస్తున్నాము మేము మా ఆర్డర్స్ అనేసి ఎస్పీ గారు పంపించినట్లు నాకు మెసేజ్ వచ్చింది. ఎస్పీ డిఎస్పీకి పంపించినట్లు నాకు మెసేజ్ వచ్చింది. సీఎం ఆఫీస్ నుండి నాకు ఫోన్ వచ్చి 27 నిమిషాలు మాట్లాడినారు. కానీ వీటన్నిటిపైన ఎస్పీ నాకు సెక్యూరిటీ ఇవ్వలేదు. పైగా ఎస్పీ ఏమాత్రం స్పందించట్లేదు. అంటే నేరస్తుల్ని కాపాడుతున్నారా లేదా ఎస్పీ? ఒకటి నెంబర్ 1, ఈస్ట్ పోలీస్ స్టేషన్లో పని రివాల్వర్తో దాడి చేసింది 307కు వస్తుందా రాదా? లాయర్లు అందరూ గమనించండి. దాని రెండవది, పెట్రోల్ బంకులో నా పైన దాడి చేసినారు. ఇవన్నీ వీడియోస్ అన్నీ నేను ఎస్పీ గారికి పెట్టాను, అందరికీ తెలిసిన విషయాలు. దీనిపైన 307 వస్తుందా రాదా? వీళ్ళని కాపాడడానికి ఎఫ్ఐఆర్ చేయనటువంటి వ్యక్తి అంటే నేరస్తుని కాపాడేటువంటి వ్యక్తి పెద్ద నేరస్తుడు అవుతాడా కాదా? అంటే ఎస్పీకి ఒక చట్టం, పోలీసులకు ఒక చట్టం, పోలీసులకు ఒక రాజ్యం, ఎస్పీకి ఒక రాజ్యాంగం, మా సామాన్యునికి ఒక రాజ్యాంగం ఎక్కడన్నా ఉందా? చట్టాలు ప్రతి ఒక్కరికి ఒకటే, చట్టానికి ప్రతి ఒక్కరు అనుతీతులే. కాబట్టి ఎస్పీ ఒక నేరస్తుల్ని కాపాడుతున్నారు కాబట్టి ఎస్పీ నేరస్తుడు ఎందుకు కాకూడదు? ఎస్పీ పైన 307 కేసు ఎందుకు రాదు? ప్రతి ఒక్క లాయర్లు గమనించండి. అయ్యా తిరుపతి లాయర్స్ అందరూ గమనించండి. ఈ కేసు తీవ్రత ఉందా లేదా? ఎస్పీ పైన అటెంప్ట్ మర్డర్ కేసు ఎందుకు రాదు? 307 కేసు దీంట్లో స్పష్టంగా అన్నా రామచంద్ర యాదవే ఒప్పుకుంటున్నారు. పోలీసు వాళ్ళు మాకే చెప్పారు, నీకు అక్కడి నుండి ఖాళీ చేయి, నీకు అక్కడి నీ పైన హాని కలిగించమనేసి. ఆ వీడియోస్ కూడా నేను ఎస్పీ గారికి చూపించాను. మీ పోలీసులు మీరు ఏందండి ఒక ప్రైవేట్ వ్యక్తులకి అప్పగించేది అంటే ప్రైవేట్ వ్యక్తులకు నా పైన చెప్పడానికి కారణమేమి?
అంటే ప్రైవేట్ వ్యక్తులకు సుపారీ ఇవ్వడానికి పోలీసులు సహకరించారా లేదా? పోలీసులు కూడా ఇచ్చారా లేదా? ఇవ్వకుండా అంటే మీరు ఎందుకు ఎఫ్ఐఆర్ చేయరు? మీ పైన అభియోగాలు వచ్చేటప్పుడు మీరు ఎందుకు విచారణ చేయరు? ఎస్పీ హర్షవర్ధన్ రాజు, తిరుపతి ఎస్పీ హర్షవర్ధన్ రాజు గారు, మీ పైన అభియోగం వచ్చేటప్పుడు మీరు ఎందుకు విచారణ మొదలు పెట్టలేదు? వీడియోస్ మీకు పెట్టాను. అక్కడ నాకు చంపడానికి వచ్చినటువంటి ముద్దాయి కిరీటి రెడ్డి ఏం చెప్తున్నాడు? ఎస్పీతో సిఐతో ఇప్పుడే మాట్లాడుకుని వచ్చామండి. నా లొకేషన్ వాళ్ళకి ఎవరికి ఇచ్చారు? మీ పోలీసు వాళ్ళే కదా. ఒక లొకేషన్ పోలీసు వాడే గమనించగలుగుతాడు. నా లొకేషన్ చూసి వచ్చి నా పైన హత్య యత్నం చేశారు. దీనిపైన తిరుపతి లాయర్స్ అందరూ గమనించండి. ఎవరైతే నిజాయితీగా నా కేసు కొట్లాడతారో వాళ్ళు నాకు ఫోన్ చేస్తే నా కేసు వాళ్ళకి ఇస్తాను. రేపు మాత్రం పార్టీ అండ్ పర్సన్గా నేనే వాదించడానికి వెళ్తున్నాను. దయచేసి అందరూ గమనించండి, మినిస్టర్లు అందరూ గమనించండి. ఇందులో ఆనం రామనారాయణ రెడ్డి ఈ రెవెన్యూ మినిస్టర్కి ఫోన్ చేశారు అనేసి అన్నా రామచంద్ర యాదవ్కు వాళ్ళ అల్లుడు చెప్తున్నాడు, ఆయనకేమో చేయండి అనేసి. కానీ మినిస్టర్లు ఎందుకు చేస్తారు? టీడీపీ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు ఎవ్వరూ చేయరు ఇటువంటి పని. ఎందుకంటే చంద్రబాబు నాయుడు సారు గారు, సీఎం గారు అడ్మినిస్ట్రేషన్లో చాలా కరెక్ట్గా ఉంటారు. రౌడీయిజం అంటూ చంద్రబాబు నాయుడు సార్ గారికి పట్టదు. ఇప్పుడుండే సీఎం గారికి రౌడీయిజము, అవినీతి, అక్రమార్కులు ఇవన్నీ పట్టవు, ఇవన్నీ చెయ్యరు, దీనికి ప్రోత్సహించరు. కాబట్టి మాకు సీఎం చంద్రబాబు పైన, హోమ్ మినిస్టర్ అనితా మేడం పైన మాకు నమ్మకాలు ఉన్నాయి. వీరు వెంటనే దీన్ని సుమోటోగా తీసుకొని, ప్రభుత్వం స్వయంగా ఈ కేసును సుమోటోగా తీసుకొని ఈ హర్షవర్ధన్ రాజు ఎస్పీ పైన వెంటనే చర్యలు తీసుకుంటారనేసి మనస్ఫూర్తిగా రెండు చేతులు ఎత్తి జోడిస్తున్నాను. నమస్తే, జై హింద్.